ఢిల్లీ పేలుడుతో హైదరాబాద్ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. నగరంలోని రద్దీ ప్రాంతాల్లో వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్స్ లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తుల్ని ప్రశ్నిస్తున్నారు. బేగంపేట్ హైదరాబాద్ నుంచి మనం దృశ్యాలు చూస్తున్నాం. ఢిల్లీ పేలుడుతో ఒక్కసారిగా హైదరాబాద్ పోలీసులు అలర్ట్ అయ్యారు. నగరంలోని రద్దీ ప్రాంతాల్లో వాహనాలన్నింటినీ కూడా తనిఖీలు చేస్తున్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్స్ దగ్గర బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేస్తున్నారు. అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తుల్ని, వాహనాల్ని తనిఖీ చేస్తూ ప్రశ్నిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఢిల్లీలో ఈ రోజు సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు జరిగిన పేలుడు ఘటనతో ఒక్కసారిగా దేశంలో ఉన్న ప్రధాన నగరాలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. మనం సెకండ్ బాక్స్ లో కూడా విజయవాడ నుంచి దృశ్యాలు చూస్తున్నాం. రైల్వే స్టేషన్ దగ్గర పూర్తిగా డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ పేలుడుకి కారణం అమోనియా నైట్రేట్ అని చెప్పి ప్రాథమికంగా అంచనా వేశారు పోలీసులు. అయితే ఒక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. దేశంలో ఉన్న ప్రధాన నగరాలన్నింటిలో కూడా విరివిగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. వాహనాల్ని తనిఖీ చేస్తున్నారు. అనుమానిత వ్యక్తుల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం హైదరాబాద్ బేగంపేట నుంచి కూడా మనం దృశ్యాలు చూస్తున్నాం. ప్రతి ఒక్క వాహనాన్ని కూడా తనిఖీ చేస్తున్నారు. మరొక వైపు విజయవాడలో రైల్వే స్టేషన్స్ లో కూడా తనిఖీలు చేస్తున్నారు డాగ్ స్క్వాడ్ తో. బేగంపేటలో జరుగుతున్న పోలీస్ తనిఖీలకు సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు అలర్ట్ అయ్యారు. హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించడంతో పాటు నాకా బందీలు నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లో బాంబ్ డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ పేలుళ్ల తర్వాత ఉగ్రవాదులకు సంబంధించిన హిట్ లిస్ట్లో హైదరాబాద్ కూడా ఉంది కాబట్టి హైదరాబాద్లో కూడా ప్రస్తుతం పోలీసులు అలర్ట్గా ఉన్నారు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ర్యాండమ్గా చెకింగ్స్ నిర్వహించడంతో పాటు ఎవరైతే సస్పెక్టెడ్గా ఉన్నటువంటి వ్యక్తుల కదలికలపై కూడా ప్రస్తుతం పోలీసులు నిఘా పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వాహనాలను తనిఖీ నిర్వహిస్తున్నారు. ఆ వ్యక్తులకు సంబంధించిన ఐడి ప్రూఫ్ చూడడంతో పాటు ఎవరైనా సస్పెక్టెడ్ ఉంటే వారిని అదుపులోకి పోలీసులు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం బేగంపేట వద్ద హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. చెప్పండి, అంటే ఇప్పుడు ఏమైనా స్పెసిఫిక్ ఇన్పుట్స్ హైదరాబాద్లో ఉన్నాయా? ఇప్పుడు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి స్పెసిఫిక్ అలర్ట్స్ ఏమన్నా ఉన్నాయా?
స్పెసిఫిక్గా అలర్ట్ అలర్ట్స్ అంటే ఏం లేవండి. మామూలుగా ఇప్పుడు ఢిల్లీలో బాంబ్ బ్లాస్టింగ్ జరిగినాయి కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఏమీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగవద్దనే ఉద్దేశంతో మా సిపి గారి ఆదేశం మేరకు ఈ వెహికల్ చెకింగ్ జర చేయడం జరుగుతుంది. వెహికల్ చెకింగ్స్తో పాటు లాడ్జెస్, ఫోటోస్ కూడా చెక్ చేస్తాం.
ఓకే, ఇప్పటివరకు అంటే ఏమన్నా ఈ సస్పెక్టెడ్ పీపుల్ని కానీ ఎవరినైనా ఐడెంటిఫై చేశారా? ఏమన్నా కంప్లైంట్స్ ఏమన్నా వచ్చాయా?
లేదండి, ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు. మేము అప్పటి వన్ అవర్ నుంచి చేస్తా ఉన్నాం. ఇప్పటివరకు అయితే మనం ఏం సస్పెక్ట్ ఏం చేయలేదు.
ఓకే, సో ఇప్పుడు ఈ రద్దీ ప్లేసెస్లో ఎలా నిఘా పెడుతున్నారు? అంటే ఇక్కడ బేగంపేట పరిధిలో కొన్ని హోటల్స్ కావచ్చు, ఎక్కడైతే జనాలు ఎక్కువ గ్యాదరింగ్ ఉంటాయో అలాంటి చోట్ల ఎలాంటి తనిఖీలు జరుగుతాయి?
అదే మాకు ఉన్న ఉన్న లాడ్జెస్ అన్నీ కూడా మేము చెక్ చేసుకుంటా ఉన్నాం. ఎటువంటి సస్పెక్టెడ్ పర్సన్స్ ఒకవేళ వచ్చినా మేము ఖచ్చితంగా కస్టడీలోకి తీసుకొని దాని గురించి ఎంక్వైరీ చేస్తాం.
ఇది మనం చూడొచ్చు, ఒక వాహనాల తనిఖీ మాత్రమే కాదు, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రద్దీ ప్లేసెస్ కావచ్చు, ఆ తర్వాత లాడ్జెస్ కావచ్చు, ఫంక్షన్ హాల్స్, ఇలాంటి ప్రాంతాల్లో కూడా తమ నిఘా ఉంటుందన్నటువంటి విషయాన్ని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం స్పెసిఫిక్ అలర్ట్స్ ఏమీ లేనప్పటికీ మాత్రం ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో ప్రస్తుతం పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉన్నాం కాబట్టి అన్ని తనిఖీలు నిర్వహిస్తున్నాం. అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్లేసెస్లో ఎక్కడైతే రద్దీగా ఉండేటువంటి ప్రాంతాలు ఉంటాయో దాంతోపాటు రైల్వే స్టేషన్, బస్ స్టాప్స్, ఆ తర్వాత టెంపుల్స్ లాంటి ప్లేసెస్లో కూడా తమకు సంబంధించిన టీమ్స్ అన్ని ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. సస్పెక్టెడ్ పీపుల్ ఎవరైనా ఉంటే వారిని అదుపులోకి తీసుకుంటాం. లాడ్జ్లలో కూడా తమకు సంబంధించిన తనిఖీలు కొనసాగుతున్నాయన్నటువంటి విషయాన్ని మాత్రం పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ కృష్ణతో రంజిత్, టీవీ నైన్, బేగంపేట నుండి.